ఇప్పుడు మరి మీది గోదావరి నదికి దగ్గర ఉన్న గ్రామేనా? ఓకే.
దగ్గర
అయితే ఇప్పుడు మరి మీ గోదావరి ప్రాంతం ముంపు, పోలవరం ముంపు ప్రాంత ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం డబ్బులు వేస్తూ ఉంది అకౌంట్లో, అంటే R&R Package కింద వీటి కింద. ఆ డబ్బులు మీ అకౌంట్లలో పడ్డాయి లేదా?
పడ్డాయి.
పడ్డాయా? ఎంత పడ్డాయమ్మా?
10,20,000.
10,20,000. ఎప్పుడు పడ్డాయమ్మా?
మొన్న ఆదివారం.
ఆదివారం.
అంటే మా ఊరు తెలవదులే కానీ ఆదివారం.
అంటే ఈ డబ్బులు పడతాయని మీకు ఏమైనా ముందు తెలుసా? ఎవరైనా చెప్పారు మీకు?
తెలీదు, తెలీదు, చెప్పలేదు.
తెలియదా? ఎవరు చెప్పలేదా? అంటే మరి ఇప్పుడు పడ్డాయని తెలిసిన వెంటనే మీరు ఏమనుకున్నట్టే చెప్పకుండా సడన్గా పడ్డాయి, ఎవరికైనా అకౌంట్లో చెప్పకుండా పడితే ఏదో ఆనందంగా ఉందంటారా?
మాకు బాగుంది, ఆనందంగా ఉంది.
అంటే ఇప్పుడు మరి మీ ముంపు ప్రాంతాలకు సంబంధించి గడిచిన ప్రభుత్వాలు ఎవరైనా పట్టించుకున్నారమ్మా?
లేదు, పట్టించుకోలేదు. కూరగాయలు కట్టించారు, అది కూడా లేదు మాకు.
ఇంతకుముందు వరదలు వచ్చినప్పుడు ఎలా ఉండేది మీ పరిస్థితి?
అసలు బాగోలేదు మొన్న అయితే, మునుపు బాగోలే మాకు అసలు.
ఓకే, అప్పుడు ప్రభుత్వాలు కూడా పట్టించుకోలే.
అవి అప్పుడు బాగుంది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాగుంది.
ఏది 2014 నుంచి 19 అప్పుడా?
అప్పుడు బాగుంది.
ఓకే, అప్పుడు ఏమన్నా వేసారు ఆయన? అప్పుడు భూములు డబ్బులు ఇచ్చారంటున్నారు, అప్పుడు ఇచ్చారేమన్నా?
ఇచ్చారమ్మా, మాకు 1,00,000 రూపాయలు వచ్చినాయి.
అప్పుడు కూడా అంటే అప్పుడే వచ్చాయి, అప్పుడే వచ్చాయి. ఓకే, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 తర్వాత అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యాక ఇక్కడ పర్యటిస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తానని చెప్పారు.
వచ్చినాయి.
మరి ఆ చెప్పిన విధంగా చేయలేదా?
ఇయ్యలేదు, చేయలేదు, ఇయ్యలేదు అసలు.
అంటే ఆయన ఇస్తానని చెప్పారు కదా అప్పుడు.
అవి చెప్పారు, ఇయ్యలేదు.
చేయలేదంట.
అదే ప్రకారం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు.
ఓకే, ఆయన చెప్పకుండా ఇచ్చాడు ఏంటి? ఈయన చెప్పించాడు, చెప్పకుండా ఇచ్చాడా?
చెప్పకుండా ఇచ్చారు, చెప్పకుండా ఇచ్చారు.
చెప్పకుండా ఇచ్చారంటారు. ఓకే, మరి అయితే ఆ పండగ వస్తున్నటువంటి నేపథ్యంలో ఊహించని విధంగా కొత్త సంవత్సరంలో ఆయన డబ్బులు వేశారు, దానికి సంబంధించి బాగుందంటారు.
వచ్చింది, మాకు బాగుంది.
మొత్తానికి మీరు చెప్పండి, మీ పేరు?
నరసరావు అండి, కొండ నరసరావు చీరవే.
నరసింహరావు. ఓకే, మొత్తానికి డబ్బులు పడడం బట్టి మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం.
ఓకే, ఊహించారు మీరు ఏమన్నా ఊహించారు మరి డబ్బులు పడతాయి?
ఊహించకుండా పేపర్కి ఇవ్వలేదు, ఒక టీవీలో చెప్పలేదు, ఏం చెప్పకుండా సడన్గా చేసేసినారు అంతే. అసలు
దాదాపు అంత డబ్బు ప్రభుత్వం నుంచి రావడం మీకు ఎలా అనిపించింది?
అసలు ఏమైనా మంచి సరదాగా ఉంది, ఆనందం మీద మళ్ళీ పాలాభిషేకం చేసినాం మొన్న.
అంటే ఆయన కృతజ్ఞతగా.
ఆ కొత్త పాలాభిషేకం చేసినాం అందరు కలిసి.
ఓకే, మరి అయితే ఈ పండగ వస్తున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా డబ్బులు ఇస్తే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేమే కృతజ్ఞత చెప్పి మేము చెప్పలేం కలుగుతాం, ఆయన నువ్వు వెళ్ళి బతకాలి, మనకు ఇంకా పరిపాలన బాగోవాలని కోరుకుంటున్నాం
ఆయన మంచిగా ఉండాలనుకుంటున్నాం, బాగోవాలి,
ఓకే, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
అంతే.
ఆయన మంచిగా ఉండాలని చెబుతున్నాం. మాకు తోడబుట్టిన అన్నయ్యలాగా మా అన్నయ్య కూడా చేయని పని ఆయన చేశారు.
ఓకే ఓకే, అయితే మొత్తం అన్నలా బాగా చూస్తున్నారు.
అది అన్నయ్యలాగే మేము అసలు ఇచ్చినా ఇయ్యపోయినా మాకు అన్నయ్యలాగే చంద్రబాబు నాయుడు గారు మాకు అన్నయ్యలాగే.
ఓకే,
ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలోనే మా మరిది గారు ఉండో అప్పుడే బండారు గుడి వెళ్ళి చూసి వచ్చాము ఆయన్ని.
అంటే కేవలం ఆయన చూడడానికి.
ఆయన జుట్టాకి వెళ్ళాం.
అంటే మీకు ఎందుకమ్మా ఆయన అంటే అంత ఇష్టం?
బాగా మాకు అంటే అసలు మాకు ఆ పార్టీ వచ్చిన కానీ మంచిగా ఉంది.
పార్టీ వచ్చిన కానీ మాకు అభిమానం అండి.
అంటే
మాకు మాకు
మేము ఆయనే చేస్తారు.
కేవలం ఆయన చేస్తున్నానే. ఓకే, ఇప్పుడు మరి మొత్తానికి డబ్బులు తీశారు, మరి ఇప్పుడు ప్రాజెక్ట్ ఆయన కట్టగలరా లేదా?
కడతారు, ఎందుకు కట్టరు?
అంటే ఇంతవరకు చాలా మంది కడతాం కడతాం అని చెప్పారు మరి.
అసలు అదేమి లేదు, కడతారు.
చెప్పినారు,
ఓకే,
ఆయన ఉండగా కూడా బస్సులు పెట్టి ఎంతోమంది పంచి చూసి వచ్చారు అక్కడికి.
అక్కడ పోయి కడుతుందే చూసి వచ్చారు లేకపోతే ఎట్లా? అంటే ఊరికే తిరిగి వచ్చారు.
లేదు
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడ ఏం లేకపోయినా ఆయన చూపించుకుని భజన చేయించుకోవడానికి వెళ్తానని చెప్పి చెప్పారు. నిజంగా అదేనా జరిగింది అక్కడ?
అంటే మరి ఇంకేం చేసిండు ఆయన?
జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే చంద్రబాబు నాయుడు ఆయన కట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు కట్టే బస్సులు తీసుకెళ్లారు కదా, ఆ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు చేసింది ఏం లేదు, అక్కడ జనాలందరికీ భజన చేయించుకోవడానికి తీసుకెళ్లారు చంద్రబాబు అంటున్నాడు.
లేదు మేము చూసిను, అదంతా ఏం లేదు.
నిజంగా ఏమన్నా ఉందా లేదు అప్పుడు? అక్కడ
అప్పుడు పని
అప్పుడు కూడా ఉంది.
డ్యామ్ జరుగుతుంది కన్స్ట్రక్షన్.
అప్పుడు జరిగింది, ఈయన వచ్చా జరగలే.
ఎవరు?
ఈయన వచ్చాక జరగలే మాకు.
జగన్ వచ్చాక జరగలేదు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పని ఏమైంది? పని జరిగింది
జగన్ వచ్చాక మాకేం
పని ఏం జరగదంటారా?
అసలు ఏం జరిగింది పని?
పని ఏం జరగలేదు.
అసలు ఏం జరగలేదండి.
డ్యామ్ అసలు పూర్తి చేస్తాను 2021 కల్లా అన్నాడు కానీ
అది ఎవరు చేసిండు?
డబ్బులు కొడతానన్నారు, కొట్టలేదు.
వాళ్ళు చేతేగా ఇక దానికి దీనికి చేయటం, అమ్మ పథకం అయ్యమ్మ పథకం, ఆ పథకం ఈ పథకం, అది ఇది పెట్టడం.
అసెంబ్లీలో అంబటి రాంబాబు జలవనరుల శాఖ మంత్రి
జనాలకి వినిపించటం అంతే, ఆడ పని ఏం చేయించలేదు.
అంబటి రాంబాబు Polavaram మేమే కడతాం, అనిల్ కుమార్ యాదవ్ అంటే అప్పుడు జలవనరుల శాఖ మంత్రి వాళ్ళు ఇల్లు మేము పూర్తి చేసి చూపిస్తాం జగన్మోహన్ రెడ్డి చెప్పారు వాళ్ళు, మరి చేయలేదా?
ఎవరు చేసినారు? ఏం పని చేయలేదుగా. మరి ఇప్పుడు ఈయన గారు వచ్చిన తర్వాత మళ్ళీ అది పని ప్రారంభం అవుతుంది. అప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి పని ఏం లేదు కదండి ఆడ.
ఓకే ఓకే, మొత్తానికి ఏనైతే పూర్తి చేస్తారంటారు.
ఏమైనా చేస్తారు కానీ ఇప్పుడు అంత హైట్ కాకపోతే దానికి తగ్గ హైటు, ఎందుకంటే ఇప్పుడు అవతల ముప్పు పెడుతుంది బాగా అవతల బట్ట, ఇక్కడ కన్నా ఈ ఏరియా కన్నా ఆ ఏరియా బాగుపోతుంది.
ఓకే ఓకే, అవునవును. ఓకే ఓకే,
దాన్ని బట్టి ఇప్పుడు దాన్ని బట్టి కడతారు ఇక అంతే. ఇప్పుడు వాళ్ళు అనుకున్నంత కాకపోయినా ఇప్పుడు 41, 42 పెట్టి కడతారు. కట్టమైతే ఆగదు, పని అయితే అయిపోతుంది, ఆయన పూర్తి చేస్తారు.
కరెక్ట్ ఏనా పూర్తి చేస్తాను. ప్రస్తుతం చీరవెల్లి గ్రామ ప్రాంత ప్రజలకి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం R&R package నిధులు నేరుగా వాళ్ళ అకౌంట్లోనే జమ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో అకౌంట్లో జమ అయ్యా లేదో తెలుసుకుందాం. దానితో పాటుగా అసలుకి పోలవరం డ్యామ్ ఎవరి హయాంలో పూర్తవబోతుంది? పక్క గతంలో 5 సంవత్సరాలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేస్తారని చెప్పారు. అక్కడ పనులు దానికి సంబంధించి తెలిసిన పరిస్థితి. అయితే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు 2027 కల్లా పూర్తి చేస్తాం, దాని అనుగుణంగా ప్రణాళికలు రచిస్తామని చెప్పేసి చెబుతున్నారు. ఇంతకీ దీనికి సంబంధించి పోలవరం ముంపు ప్రాంత ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరి హయాంలో పూర్తవుద్ది అనుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ మొత్తానికి మీకైతే చంద్రబాబు నాయుడు గారు R&R package డబ్బులు పడ్డాయి కదా?
పడ్డాయండి.
అయితే ఇప్పుడు ప్రధానంగా డ్యామ్ ఈ ముంపు ప్రాంతాలకు మీకు అందరికీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఈ డ్యామ్ ఎవరి హయాంలో పూర్తి అంటారు? ఇంతవరకు మీరు చూసుకున్నారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు, ఎవరి హయాంలో బాగా జరిగింది డ్యామ్ పనులు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారని మాకు నమ్మకం.
ఓకే
ఇదివరకు ఉన్న ఎస్ఆర్ గారు చేస్తామన్నారు, చేయలేదు. పూర్తి చేస్తామని ఆడ పూర్తయింది. అయ్యన్నారు ఇయ్యన్నారు, అసలు ఏమీ పూర్తి చేయలేదు, ఉన్న ప్యాకేజీ కొట్టలేదు, ఏమీ చేయలేదు.
ఓకే,
ఇప్పుడు ఏది చేయాలన్నా అన్నగారి వల్ల అయిద్ది,
ఇప్పుడు ఏనే చేస్తా
అన్నగారంటే అమ్మా?
చంద్రబాబు నాయుడు గారి వల్ల అయిద్ది.
ఓకే, అయితే ఇప్పుడు అసెంబ్లీలో అంటే గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ని 2021 లోపు పూర్తి చేస్తా ఉన్నారు. ఒక సంవత్సరం 2022 అన్నారు, ఒక సంవత్సరం 2023 అన్నారు, పూర్తి చేస్తా ఉన్నారు. మరి పూర్తయిందే లేదా?
లేదు, అవ్వలేదు కండి, మరి అవ్వలేదు. ఆయన చెప్పిన పనులు ఏమి సగం చేశారు, సగం చేయలేదు. ఏది పూర్తి
మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సవాల్ చేశారు వాళ్ళందరూ కూడా, మేము కట్టి చూపిస్తామని చెప్పారు. మరి
ఏం కట్టే
సవాల్ చేయటమేనండి, ఏమీ జరగదు అక్కడ. చంద్రబాబు నాయుడు గారి వల్ల జరగాలి ఏది జరిగినా.
మరి అంబటి రాంబాబు గారు గడిచిన దాంట్లో పోలవరం ఇరిగేషన్ మంత్రిగా పనిచేసి నాకు అసలు అర్థం కావట్లేదని చెప్పారు. ఆయనకి ఏం అర్థం కావట్లేదు, మరి మంత్రిగా చేశారు ఆయన, దాని గురించి ఏమంటారు?
ఆయన అయితేగా చెప్పటానికి, ఆయన తెలవటానికి ఆయనకేం
ఆయనకేం తెలుసు అని చెప్పండి.
మరి ఆయనకేం తెలుసండి.
తెలుసు మరి
మరి ఇప్పుడు ఏదైనా
అంటే మరి మంత్రిగా చేశాడు కదమ్మా.
చేసి
చేసినా సరే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వల్ల ఏదైనా. ఇప్పుడు మధ్యలో ఎవరు వచ్చినా వేస్టేనండి మా వరకైతే.
ఈయన వల్ల ఇద్దని అనుకుంటున్నాం మేము.
అది
అంటే మీరు దగ్గర చూసారంటారు పోలవరం డ్యామ్ పనులన్నీ కూడా.
ఏం చేస్తారండి
మేము అందరం వెళ్ళి వచ్చామండి, చూసొచ్చాం, బస్సులు పెట్టారు, వెళ్ళొచ్చాం, చూసొచ్చాం, పర్లేదు.
చూసి
ఆయన పదవిలో లేకపోయినా కానీ మాకు వచ్చి మాకు నేనుండా అండాని మాకు చెప్పారు ఆయన.
చేస్తా అండ అట్టే వేసారు డబ్బు
అంటే అధికారం లేకపోయినా గడిచిన 5 సంవత్సరాలు వచ్చారు
వచ్చారు.
వేసారు.
ప్రతిపక్షంలో ఉండి కూడా.
ఉండి కూడా అసలు భయం భక్తి ఏమీ లేకోకుండా ఆయన నన్ను ఏం చేస్తారని కూడా లేకోకుండా ఆయన జైల్లో పెట్టిన ఆయన కష్టాలు పడ్డా కానీ ఆయన నెట్టుకొచ్చి మాకు ఇప్పుడు ఇవాళ ప్యాకేజీ కొట్టి ఇప్పుడు ప్రాజెక్ట్ కూడా ఆయనే పూర్తి చేస్తారు.
బాగా అర్థం ప్యాకేజీలు వేసారు.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, ప్రాజెక్ట్ ఎవరి హయాంలో పూర్తవుద్ది?
చంద్రబాబు నాయుడు అన్నగారే.
ఓకే, అంటే నేను ఎంత బలంగా చేయగలని నమ్మడానికి గల కారణం ఏంటి మీరు?
మేము చూసి వచ్చినాం కాబట్టి, మేము చూసి వచ్చినాంగా ఆయన దగ్గర చూసి వచ్చినాం.
అంటే మీకు దగ్గర కదా ప్రాజెక్టు
పలుకుబడి అన్నయ్య గారు అయితే చేస్తారని మాకు నమ్మకం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు నేను చేస్తా నేను చేస్తా అని చెప్పాడు.
చేయలేదుగా, ఎప్పుడు చేసిండు?
మరి చాలాసార్లు చెప్పారు కదా, మా అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు.
చెప్పారు కానీ ఏమి జరగదు. అవి ఏం వల్ల అయిద్ది.
మరి చంద్రబాబు నాయుడు గారు 2027 కల్లా పూర్తి చేసే విధంగా ప్రణాళికలు రచిస్తున్నాం అని చెప్పి చెబుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పని అయిద్దా లేదా? మరి ఆయన అయిద్ది.
అయిద్ది అయిద్ది, సాగుతున్నాయి, చేస్తున్నారు.
పనులు వేగంగా కొనసాగుతున్నాయి మరి ఇక్కడ. ఇప్పుడు మీకు R&R amount పడ్డాయి కదా మరి అయితే మరి ప్రాజెక్టు పూర్తి చేయడం దాని గురించి చంద్రబాబు నాయుడు గురించి ఏమంటారు మీరు?
పడ్డే ఏమన్నా మంచి అన్నయ్య గారు మంచి కాబట్టి వేశారు, ఇంకనేది ఏముంది.
ప్రాజెక్ట్ కూడా పూర్తి చేస్తారు ఆయన.
మా బాధలు అర్థం చేసుకున్నారు, వచ్చారు, చూశారు. మాకు రెండో కంటికి తెలియకుండా మా అకౌంట్లో డబ్బులు వచ్చేసినాయి.
ఓకే, అయితే మీ గురించి పట్టుకున్నారు, ప్రాజెక్ట్ కూడా పూర్తి చేస్తారా? రెండో అయితే R&R project.
అయిద్ది, అది అయిద్ది. మా ఊరి నుంచి చూశారు, అన్నీ పూర్తి అవుతాయి.
ఓకే, ఇప్పుడు మరి ఈ మీ పోలవరం ముంపు ప్రాంతాలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో R&R package నష్టపరిహారం కింద డబ్బులు జమ చేస్తూ ఉంది. మరి మీ అకౌంట్లో పడ్డాయా డబ్బులు?
పడ్డాయండి.
ఓకే, ఎంత పడ్డాయండి?
636 అండి.
అంటే 6,36,000 ఎట్లా అయింది అది?
లచ్చలండి, లచ్చలు.
6,36,000.
అవునండి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది మీ అకౌంట్లో డబ్బులు పడి?
4 రోజులు 5 రోజులు అవుతుంది.
నెలలు అవుతుంది. ఎట్లా తెలిసింది మీకు డబ్బులు పడ్డాయని?
ఇది చూసాం మేము వెళ్ళాం.
చూసారా? అయితే ఇప్పుడు మీ ముంపు ప్రాంతాలకు మొత్తం ఇక్కడ ఈ గ్రామంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
నేను 30 సంవత్సరాలు అవుతుందండి.
30 సంవత్సరాలు. అయితే ఇప్పుడు ముంపు ప్రాంతంగా మీది ప్రకటించినప్పటి దగ్గర నుంచి కూడా మీ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నట్టు ప్రభుత్వం కానీ ఎవరు తీసుకున్నట్టు ఏం చెప్తారు మీరు? అంటే ఏ ముఖ్యమంత్రి?
ఏ ముఖ్యమంత్రి ఏంటంటే నాకు తెలిసిన వరకు అయితే మన చంద్రబాబు నాయుడు అండి.
చంద్రబాబు నాయుడు గారు. ఓకే.
నాకు అన్నీ ఓకే చేసింది ఆయనే, అన్నీ చేసింది ఆయనే. ఇవాళ మనకు డబ్బులు కూడా ఆ మహానుభావుడే ఇచ్చాడు.
అంటే అంతకుముందు మొన్న 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ డబ్బులు వేస్తాను వేయలేదా మరి ఆయన?
కొంతమందికి ఇచ్చాడండి, కొంతమందికి లేదండి.
ఓకే, అంటే ఆయన వరద వచ్చినప్పుడు ఆయన పర్యటించడానికి ఆయన వచ్చాడా?
వరదలు వచ్చినప్పుడు కూడా పగలు తింటానికి ఇక్కడికి రాలేదండి.
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో డబ్బులు వేసారంటారు.
వేసారండి.
ఓకే, మరి అసలుకి డబ్బులు వస్తాయని మీకు తెలుసా? ముందే ఊహించారు మీరు?
మేము ఊహించలేదండి అసలు. అలాగే ఈ బాలరాజు గారు కూడా ఇప్పుడు ఆయన కూడా మా ఊరి కోసం చాలా పోరాడాడండి ఆయన. వీళ్ళు మునిగిపోతున్నారు, మునిగిపోయి పిల్లలతో నాలా సిందులు అయిపోతున్నారు. వీళ్ళు గుట్టకే కట్టి వెళ్ళి వీళ్ళు కూడు కుమ్ము ఉండలేదు, మొగుడు పిల్లలు కలవట్లేదు. పిల్లం గుట్ట మీద ఉంటే మొగుడు ఇంటికాడ ఉంటున్నాడు సామాను మోసుకోవటాకే. ఈ బాధలు పడలేక ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడికి చెప్తే ఆ మహానుభావుడు ఏకమై ముందు ఈ డబ్బు కొట్టి ఒక ఒడ్డు ఎక్కిచ్చారు.
ఓకే,
చంద్రబాబు నాయుడు ఎక్కించాడండి ఒడ్డు.
అయితే ఇప్పుడు మీకు ఆర్థికంగా చాలా సహాయం చేశారు.
బాగా చేశాడండి చంద్రబాబు నాయుడు.
అయితే ఇప్పుడు మరి మొత్తం చూసుకుంటే డ్యాము ఇప్పుడు Polavaram Project నిర్మాణం జరుగుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు 2027 కల్లా చేయగలను అని చెప్పి చెబుతున్నాడు.
అదేనండి,
అంటే చేయగలంటారు మరి ఆయన హయాంలోనే?
ఆయన హయాంలో చేసేస్తాడని అనుకుంటున్నాను నేను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుని మనం గడిచిన 5 సంవత్సరాలు ఇప్పుడు 2023 కల్లా చేస్తాం, 22 కల్లా చేస్తాం అని చెప్పారు.
అన్నారండి.
మరి అప్పుడు చేశారు చేయలేదంటారు?
అసలు అక్కడ పనులు ఏం జరగలేదు అంటున్నారండి. మనం కూడా ఒకసారి జనమందరితో పాటు వెళ్ళాం కానీ అక్కడ ఏం కనపడలేదు నాకు.
ఓకే, అప్పుడే మీరైతే ఎవరు చేస్తారు అనుకుంటున్నారు మరి?
నాకైతే ఇప్పుడు వీడు చేసేస్తాడనే.
ఎవరు?
చంద్రబాబు నాయుడు చేస్తానండి.
మరి మీ అకౌంట్ లో పండగ దగ్గర వచ్చేసిన సంక్రాంతి, మీ అకౌంట్ లో డబ్బులు పడ్డాయి, మొత్తానికి సంతోషేనా?
సంతోషం అండి.
మరి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పడమే అంత హ్యాపీ అని చెప్తామని.
ధన్యవాదాలు.
అవునండి.